కరీంనగర్ బస్ స్టాండ్లో హుస్నాబాద్ కోసం నలభై నిమిషాలు అవుతుంది బస్సులు ఎక్కక హుస్నాబాద్ నుంచి, అంటే కరీంనగర్ నుంచి హుస్నాబాద్కి. ఇంత ప్రయాణికులు ఉన్నారు, ఒక్క బస్సు కూడా సమయానికి వేసే పరిస్థితి లేదు. ప్యాసింజర్ గైడ్ కూడా ఇక్కడ లేడు. ప్రయాణికులు ఊపిరా సీట్లు ఎక్కడ. కరీంనగర్ బస్ స్టాండ్లో హుస్నాబాద్ కోసం నలభై నిమిషాలు అవుతుంది బస్సులు ఎక్కక హుస్నాబాద్ నుంచి, అంటే కరీంనగర్ నుంచి హుస్నాబాద్కి. ఇంత ప్రయాణికులు ఉన్నారు, ఒక్క బస్సు కూడా సమయానికి వేసే పరిస్థితి లేదు. ప్యాసింజర్ గైడ్ కూడా ఇక్కడ లేడు. ప్రయాణికులు ఊపిరా సీట్లు ఎక్కడ.